అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి యొక్క విశిష్టత గురించి, కార్తీక ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాము. అన్ని ఏకాదశుల కంటే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి అత్యంత పుణ్యప్రదమైనది. ఈ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి లేదా ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున భగవంతుడు శ్రీ మహావిష్ణువు నిద్ర నుంచి లేచి భక్తులకు అనుగ్రహం ప్రతా ప్రసాదిస్తాడని పద్మపురాణం చెబుతోంది. ప్రాచీన కాలంలో సూరసేన అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ధర్మాత్ముడైన విష్ణు భక్తుడైన రుక్మాంగదుడు అనే రాజు ఉండేవాడు. ఆ రాజు ఆ రాజ్యాన్ని పాలించేవాడు. ఆయన సత్యవ్రతుడు, ధర్మపరుడు మరియు భగవంతుడిపై అపారమైన విశ్వాసం కలవాడు. ఆయన రాజ్యంలో ప్రజలు చాలా సుఖంగా జీవించేవారు. ఎందుకంటే రాజు ఎల్లప్పుడూ ధర్మ మార్గంలోనే నడిచేవాడు. ఒకసారి బ్రహ్మదేవుడు, నారద మహర్షి, ఇంద్రుడు మొదలైన దేవతలు రాజును దర్శించుకోవడానికి వచ్చారు. వారు రాజుతో ఇలా అన్నారు: రాజా, నీవు ఎంతో ధర్మాత్ముడివి, విష్ణు భక్తుడివి. కానీ నీ ప్రజలంతా ఏకాదశి వ్రతం చేస్తున్నారా లేదా అని. రాజు అప్పుడు ఇలా సమాధానమిచ్చాడు: ప్రజలందరికీ ఈ వ్రతం గురించి తెలియచేస్తాను. ఈ సంవత్సరం నుండి ప్రతి ఏకాదశి నాడు వ్రతం చేసుకుని ఉపవాసం ఉండి విష్ణు పూజ చేయమని రాజ్యంలో ఆజ్ఞ జారీ చేస్తాను అని. రుక్మాంగదుడికి శోభనుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. శోభనుడు చాలా బలహీన శరీరంతో ఉండేవాడు. ఒకరోజు అతనికి చంద్రమతి అనే రాజకుమార్తెతో వివాహం జరిగింది. చంద్రమతి అత్యంత భక్తి శ్రద్ధల కల ఒక స్త్రీ, విష్ణు భక్తురాలు. కొన్ని రోజులు గడిచాక కార్తీక మాసం వచ్చింది. ఆ మాసంలో ఏకాదశి రోజు వచ్చింది. రుక్మాంగదుడు ఆ రోజున తన రాజ్యంలో మళ్ళీ ఆజ్ఞ జారీ చేశాడు. ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ వ్రతం చేసుకుని ఉపవాసం ఉండి విష్ణువును పూజించమని. శోభనుడు ఆ ఆజ్ఞ విన్నాడు. కానీ అతను బలహీనుడు కావటంతో ఉపవాసం చేయడం కష్టంగా అనిపించింది. అతని భార్య చంద్రమతి అతనితో ప్రేమగా చెప్పింది, ప్రియా, ఏకాదశి ఉపవాసం అత్యంత పవిత్రమైనది. దయచేసి భయపడవద్దు. భగవంతుడు నీకు శక్తినిస్తాడు అని. శోభనుడు భార్య మాట విన్నాడు. ఉపవాసం ప్రారంభించాడు. కానీ రోజు గడుస్తున్న కొద్దీ అతనికి బలహీనత పెరిగిపోయింది. మధ్యాహ్నానికి అతను జ్ఞానం కోల్పోయి ప్రాణాలు విడిచాడు. చంద్రమతి ఎంతో విచారించింది. తన భర్తను దహనం చేసి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ జీవించింది. ఏకాదశి వ్రత ప్రభావం వల్ల శోభనుడు మంద్రపురం అనే అద్భుత రాజ్యానికి అధిపతిగా పునర్జన్మను పొందాడు. ఆ రాజ్యం బంగారు మహల్తో, సువాసన గల తోటలతో, స్వర్గ సుందరములతో నిండిపోయి ఉన్నది. కానీ ఆ రాజ్యం అస్థిరంగా ఉండేది. ఎప్పుడైనా కనుమరుగయ్యే అవకాశం ఉండేది. ఒకరోజు మహర్షి నారదుడు ఆ ప్రాంతం గుండా వెళ్తూ శోభనుణ్ణి చూశాడు. ఆ రాజ్యం ప్రకాశం చూసి ఆశ్చర్యపోయాడు. నారదుడు శోభనుణ్ణి ఇలా అడిగాడు, రాజా, నీకు ఈ రాజ్యం ఎలా లభించింది అని. శోభనుడు సమాధానమిచ్చాడు, నేను భూమిపై రుక్మాంగదుని కుమారుణ్ణి. నా భార్య చంద్రమతి ఏకాదశి వ్రతం చేసిన పుణ్యంతో నాకు ఈ రాజ్యం లభించింది. కానీ ఈ రాజ్యం స్థిరంగా ఉండదు. నా భార్య ఇంకా భూమిపై వ్రతం కొనసాగిస్తేనే ఇది శాశ్వతమవుతుంది అని. అప్పుడు ఆ తర్వాత నారద మహర్షి భూమికి వచ్చి చంద్రమతిని దర్శించాడు. ఆమె భర్త గురించి చెప్పాడు. నీ భర్త శోభనుడు ఇప్పుడు మంద్రపుర రాజుగా ఉన్నాడు. కానీ నీ పుణ్య ఫలితముతో ఆ రాజ్యం నిలుస్తుంది అని. చంద్రమతి ఆ వార్త విని ఎంతో సంతోషించింది. తరువాత ఆమె మరింత భక్తితో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ప్రతి ఏకాదశి నాడు విష్ణువుని కొలుస్తూ ఏకాదశి వ్రతం చేస్తూ ఉపవాసాన్ని కొనసాగించేది. ఆమె పుణ్యంతో శోభనుని రాజ్యం శాశ్వతంగా నిలిచింది. చివరికి ఇద్దరూ విష్ణులోకానికి చేరి నిత్య ఆనందాన్ని పొందారు. ఈ కార్తీక ఏకాదశి వ్రత విధానం ఏమనగా, శక్తి ఉన్నవారు ఏకాదశి నాడు ఉదయాన్నే లేచి స్నానం చేసి విష్ణు పూజ చేసుకొని శక్తి కొద్దీ ఉపవాసం ఉండి రోజంతా రాత్రి జాగారం చేసి విష్ణు నామస్మరణ చేసి ద్వాదశి నాడు పూజ తరువాత ఆహారం తీసుకోవాలని ఒక నియమం. ఈ కార్తీక ఏకాదశి ఫలితం ఏమనగా, కార్తీక ఏకాదశి వ్రతం వలన పాపాలు నశిస్తాయి, కుటుంబం ఆనందంగా ఉంటుంది, విష్ణులోకంలో స్థానం లభిస్తుందని ఒక నమ్మకం. ఈ కథ చదవడం లేదా వినడం వలన కూడా మహాపుణ్యం లభిస్తుందని ఒక నమ్మకం. ఇదే అండి ఈ కార్తీక ఏకాదశి యొక్క విశిష్టత. కార్తీక ఏకాదశి వ్రత కథ. శక్తి ఉన్నవారు శక్తి కొలది ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతం చేసుకుని విష్ణు పూజ చేస్తే సకల పాపాలు నశిస్తాయని ఈ వ్రత కథ మనకి చెప్తుంది. ఈ వీడియో నచ్చిన వారు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. సర్వేజన సుఖినో భవంతు.